ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనకందరికీ గురు పూర్ణిమ అంటే ఎంతో ఇష్టం. ఈసారి గురువారం నాడు వచ్చిన గురు పౌర్ణిమ గురించి తెలుసుకుందాము. పూజా విధానం, విశిష్టత. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అంటారు. ఈ నేపథ్యంలో ఈసారి గురు పౌర్ణిమ ఎప్పుడొచ్చింది, పూజా విధానం, శుభముహూర్తం, గురువు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుపోయే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా ఆషాఢ పౌర్ణమి అంటారు. ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జూలై పదవ తేదీన గురువారం రోజు గురు పౌర్ణిమ వచ్చింది. ఈ పవిత్రమైన రోజు శ్రీహరికి అంకితం ఇవ్వబడింది. మరోవైపు పురాణాల ప్రకారం మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు గురు పౌర్ణమి రోజునే జన్మించాడు. వ్యాస మహర్షి నాలుగు వేదాలను రచించి ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించడం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదిన సందర్భంగా గురు పౌర్ణిమను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు గురువులతో పాటు వేదవ్యాస మహర్షిని కూడా పూజిస్తారు. ఈ రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలా మంది నమ్ముతారు. జ్యోతిష్యం ప్రకారం ఎవరి జాతకంలో అయితే గురుస్థానం బలంగా ఉంటుందో వాళ్ళకి చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఎవరి ఎవరి జాతకంలో అయితే గురుస్థానం బలంగా ఉండదో వారు గురు పూజ వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. నేపథ్యంలో ఈ నేపథ్యంలో గురు పూజకు శుభముహూర్తం ఎప్పుడు, గురు పౌర్ణమి కథ, ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతకీ గురు పౌర్ణమి ఎప్పుడు వచ్చిందంటే, గురు పౌర్ణమి ఈ ఏడాది తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నమే వచ్చింది. కానీ మనం ఉదయ తిథిని ఆధారంగా చేసుకుంటాం కాబట్టి మన హిందూ ధర్మం ప్రకారం జూలై పదవ తేదీన మనము గురు పౌర్ణమిని జరుపుకుంటాము. ఈ విధంగా జూలై పదవ తేదీన గురు పౌర్ణమిని మనము జరుపుకుంటాము.
పూజా విధానం ఏంటి అంటే, గురు పౌర్ణమి వేళ సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి తల స్నానం చేసి, ఆ రోజు పవిత్రమైన రోజు కాబట్టి మహావిష్ణువును, లక్ష్మీదేవిని కూడా ఆరాధించాలి గురువులతో పాటు. గురు పౌర్ణమి వేళ వ్యాస మహర్షిని కూడా పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు గురువులను పూజించాలి. గురు పౌర్ణమి వేళ చంద్రుడి ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజును చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల జాతకంలో ఉన్న దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంకా గురు పౌర్ణమి ప్రాముఖ్యత విషయానికి వస్తే, మన దేశంలో పూర్వకాలం నుంచి గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. గురువు ద్వారా ప్రతి ఒక్కరి జీవితం మెరుగుపడుతుందని చాలా మంది నమ్ముతారు. అందుకే తల్లిదండ్రుల తర్వాత గురువుదే గొప్ప స్థానంగా భావిస్తారు. గురువు అనుగ్రహం ఉండే వ్యక్తులందరూ జీవితంలో తప్పక విజయం సాధిస్తారని చాలా మంది నమ్ముతారు. గురు పౌర్ణమి రోజే శివయ్య తన జ్ఞానాన్ని అందరికీ పంచారని శివపురాణాల్లో పేర్కొనబడింది. బౌద్ధ మతంలో బుద్ధుడు గురు పౌర్ణమి రోజున తన అనుచరులకు ఉపన్యాసం ఇచ్చారని పండితులు చెప్తారు. ఈ విధంగా ఇంకా గురు పౌర్ణమి రోజు శుభ ఫలితాలు రావాలంటే ఏం చేయాలి అంటే, గురు పౌర్ణమి వేళ కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల విశేష ప్రయోజనాలు లభిస్తాయని చాలా మంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున శనగపప్పు, పసుపు మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా లక్ష్మీనారాయణుడి ఆలయంలో కొబ్బరికాయ సమర్పించడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. పవిత్రమైన శుభయోగాలు ఏమి ఈ గురు పౌర్ణమి వేళ అంటే, జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది గురు పౌర్ణమి వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. వాటిలో సర్వార్థ సిద్ధి యోగం, రవియోగం, ప్రీతి యోగం, విష్కుంభ యోగం వంటి శుభయోగాల వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. అంతేకాదు, ఈ పర్వదినాన చంద్రుడిని ఆరాధించడం వల్ల చంద్రదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇదండి వీడియో. ఈ విధంగా గురు పౌర్ణమి వేళ శుభయోగాలు, గురు పౌర్ణమి ఎప్పుడొచ్చింది, శుభ ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుస్తాను. అంతవరకు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.